మరోవైపు లోక్సభలో ఐపీసీ, సిఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్టుల స్థానంలో కొత్త బిల్లులు ప్రవేశపెడతారు. ఈ బిల్లులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చర్చ ప్రారంభిస్తారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు గతంలోనే కొత్త పేర్లు పెట్టింది కేంద్రం. ఇండియన్ పీనల్ కోడ్కు భారత న్యాయ సంహిత అని పేరు పెట్టింది. సిఆర్పీసీ అంటే కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్. దీన్ని భారత నాగరిక సురక్ష సంహిత అని మార్చారు. ఎవిడెన్స్ యాక్టును భారత సాక్షి చట్టమని పేరు మార్చారు. కొత్త బిల్లులకు హిందీ పేర్లు పెట్టడంపై విపక్షాలు ఆందోళన చేపట్టాయి. దీనివల్ల న్యాయ ప్రక్రియలో అయోమయం ఏర్పడే అవకాశముందని వాదిస్తున్నాయి. ఇవాళ లోక్సభలో ఐపీసీ, సిఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్టుల స్థానంలో కొత్త బిల్లులు ప్రవేశపెడతారు. ఈ బిల్లులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చర్చ ప్రారంభిస్తారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు,
ఎస్ రాణి, ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలు అంటే బ్రిటిష్ కాలం నాటు తయారు చేశారు. సో ఖచ్చితంగా వాటిని మార్పు చేయాలని చెప్పి కేంద్రం భావిస్తుంది. అందులో భాగంగానే ఐపీసీ, సిఆర్పిసికి సంబంధించినటువంటి చట్టాలను వాస్తవానికి గత పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెట్టారు. కానీ వాటిలో మరిన్ని మార్పులు చేసి ప్రవేశపెట్టాలని చెప్పి కేంద్రం భావించింది. అందులో భాగంగానే ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ బిల్లులను ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తం కూడా అంటే స్టడీ చేశారు. అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులకు, గతంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు ఖచ్చితంగా అడాప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రతి ఒక్కరి వాదన. ఏదైతే కొన్ని కేసుల విషయంలో కూడా అనవసరంగా ఎంతోమంది చిన్న చిన్న విషయాలకు ఎక్కువ రోజులు శిక్ష అనుభవిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కొంతమంది అయితే ఎక్కువ తప్పు చేసినప్పటికీ కూడా తక్కువ రోజులు శిక్ష అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా ఎన్నో అంశాలపైన కూడా స్టడీ చేశారు. సో వాటన్నిటినీ ఒక ప్రత్యేక చట్టం ద్వారా ఈరోజు లోక్సభలో బిల్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక మరోపక్క ఏదైతే ఇప్పటి వరకు పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చూస్తూనే ఉన్నాము. ఎప్పుడైతే పార్లమెంట్లో జరిగినటువంటి ఘటన లోపల ఎప్పుడైతే ఆ కలర్కి సంబంధించినటువంటి స్మోక్ బాంబ్స్ ఘటన జరిగిందో ఆ ఇద్దరితో పాటు మిగతా నలుగురిని కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆరుగురు అటు పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో దీనిపైన అమిత్ షా అంటే కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేయాలని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, ప్రత్యేకంగా ఇప్పటి వరకు నెలకొన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంటే పార్లమెంట్లో ఎవరైనా ఎంపీలపై ఒకవైపు చర్యలు తీసుకుంటున్నారు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీల పైన. కానీ ఈ ఘటనలో కీలకంగా ఉన్నటువంటి మనోరంజన్ కావచ్చు, సాగర్ శర్మ కావచ్చు, వాళ్ళకు పాసులు ఇచ్చినటువంటి వ్యక్తి ప్రతాప్ సింహ, అతను మైసూర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఆందోళన నేపథ్యంలో మరి ఈరోజు పార్లమెంట్ సమావేశాలు కొనసాగుతాయా, లేదంటే గత నాలుగు రోజులుగా జరిగినటువంటి తీరులాగానే వాయిదా పడతాయా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రతిపక్షాలు మరికొద్ది సేపట్లో అంటే ఇండియా కూటమికి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా మల్లికార్జున ఖర్గే చాంబర్లో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నాయి. ఈరోజు ఈ సమావేశంలో పార్లమెంట్లో ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్లాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. Shravani.
Right Raju, thanks for the updates.